అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి, మనకి సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి రెండు వందల ముప్పై గజాల్లో కట్టిన హౌస్ అండి. ఇది వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్. ఫేజింగ్లో వచ్చేసరికి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అలాగే సైజ్ విషయానికి వస్తే, ప్లాట్ యొక్క సైజ్ విషయానికి వస్తే థర్టీ ఫైవ్ బై సిక్స్టీ అండి. Two thirty square yards, thirty five by sixty west face అనమాట. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో మీకు fully LRS paid ప్లాట్లో అయితే ఈ హౌస్ అనేది మున్సిపల్ పర్మిషన్తో అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందనమాట. ఈ హౌస్ యొక్క టోటల్ Slab Area వచ్చేసరికి టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ అండి. అలాగే ప్రైస్ వచ్చేసరికి వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది అనమాట. నెగోషియేషన్ అనేది మీరిచ్చే మోడ్ ఆఫ్ పేమెంట్ బట్టి ఉంటుంది, వైట్ బ్లాక్ని బట్టి ఉంటుందన్నమాట. ఇక ఈ హౌస్ వచ్చేసరికి న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఉంది. ఈ హౌస్కి వచ్చేసరికి మనకి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది. బోర్వెల్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఫీట్ లో మనకి పడడం జరిగింది. అలాగే ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ వరకు డెప్త్ వేయడం జరిగింది అనమాట. అలాగే డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది. Newly constructed house, ready to move house అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి త్రీ బిహెచ్కే పోర్షన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. రెండు వందల ముప్పై గజాలు చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ మీకు పార్కింగ్ కూడా చాలా స్పేసియస్గా అయితే ఇవ్వడం జరిగిందనమాట. క్లియర్ కట్గా చూసుకోవచ్చు. త్రీ బెడ్రూమ్స్తో పాటు పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది పూజా రూమ్ చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం మనకి విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఒక రూము, ఇది బెడ్రూమ్ అనమాట. మనం మూవ్ అవుతుంది ఫస్ట్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోవచ్చు, చిన్న బెడ్రూమ్ ఇది. ఫాల్ సీలింగ్తో పాటు ఇవ్వడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ వస్తుంది. ఆ గంట సింబల్ నొక్కంగానే మీకు నోటిఫికేషన్స్ అన్నీ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేము ఏం కొత్త ప్రాపర్టీ పోస్ట్ చేసినా సరే ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. దాంతోపాటుగా ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫొటోస్ మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి మీరు చెక్ చేసుకుని డౌన్లోడ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ ప్రాపర్టీ యొక్క సంబంధించిన మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్ ద్వారా కామెంట్ చేసి మాకు తెలియచేయండి. తప్పకుండా మీ యొక్క కామెంట్ని మేము ఫర్దర్గా మాకు ఏమైనా ఉపయోగపడవచ్చు అనమాట. ఇక ఇది సెకండ్ బెడ్రూమ్ విత్ ఫాల్ సీలింగ్తో అయితే ఇచ్చారు. డిజైన్ చూసుకోవచ్చు మీరు. సీలింగ్ యొక్క ఫాల్ సీలింగ్ యొక్క డిజైన్స్ అనేది చాలా సూపర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేయడం జరిగింది అనమాట. అలాగే ఈ యొక్క బెడ్రూమ్కి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ చూసుకోవచ్చు మీరు. ఇది వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇచ్చారు, ఇస్తారనమాట. అన్ని ఫినిషింగ్స్ అయితే అవ్వలేదు, ఇక్కడ కంప్లీట్గా ఫినిష్ చేసి ఇస్తారు మీకు.
టోటల్గా రెండు వందల ముప్పై గజాల్లో కట్టిన హౌస్ fully LRS paid ప్లాట్లో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. హౌస్ వచ్చేసరికి మున్సిపల్ పర్మిషన్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. త్రీ బిహెచ్కే హౌస్ అనమాట. థర్టీ ఫైవ్ సిక్స్టీ సైజ్ అయితే ఉంటుంది. One crore thirty lakhs quote చేయడం జరుగుతుంది. చాలా రీజనబుల్ ప్రైస్ చెప్పడం జరుగుతుంది అనమాట. మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. మీ ప్రొఫైల్ బాగుంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కూడా మీకు బ్యాంక్ లోన్ అనేది వస్తుందన్నమాట. Hundred percent clear title. ఇది థర్డ్ బెడ్రూమ్ మనం చూస్తుంది. చాలా స్పేసియస్ బెడ్రూమ్ ఇచ్చారు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే స్టోరేజ్ కోసం మనకి ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి సిమిలర్ ప్రాపర్టీస్ నేను ఫైవ్ షార్ట్ లిస్ట్ చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అవి కూడా ఒకసారి తప్పకుండా మీకు నచ్చితే చెక్ చేయండి. ఇది కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి ఇండియన్ స్టైల్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ఇచ్చారు. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్ని క్లియర్గా ఇచ్చారు. ఫిట్టింగ్స్ అయితే జరగలేదు. మీకు విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే లోపల అయితే ఫిట్ చేసి ఇస్తారనమాట. మంచి క్వాలిటీతో కట్టిన హౌస్ ఇది. సిమెంట్తో అయితే వాడడం జరిగింది. అలాగే మనకి రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ అయితే ఉంటుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, టోటల్ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను కవర్ చేశాను. టెరెస్ ఏరియా చూపించిన తర్వాత ఈ హౌస్ అయితే ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తాను. కింద డిస్క్రిప్షన్లో ఫైవ్ వీడియోస్ అయితే ఫైవ్ ప్రాపర్టీస్ అయితే షార్ట్ లిస్ట్ చేసి పెట్టాను. అవి తప్పకుండా మీకు నచ్చుతాయి. అవి కూడా ఒకసారి చెక్ చేయండి. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.